గౌరవిస్తూ వైఎస్ జగన్ అనే నేను ముఖ్యమంత్రి పదవిని స్వీకరిస్తున్నాను. ప్రజలకు పక్కాగా రావాల్సిన ఏవి కూడా ప్రజలు దేహి అని అడగాల్సిన అవసరం లేకుండా పరిపాలన అన్నది అందిస్తామని చెప్పి
దేనికైనా కానీ కూడా జగన్ అన్నానన్న.
Dear Jagan Garu, Andhra Pradesh has grown phenomenally under your visionary and youthful leadership.
దశాబ్దాలు గడుస్తా ఉన్నా కూడా భావితరంతో పోటీ పడాలి అని అంటే మన పిల్లలకి ఇంగ్లీష్ రాకపోతే పోటీ పడలేరని తెలిసి కూడా దాని వైపున ఆలోచన చేయకుండా ఉండడాన్ని మార్చి ఈరోజు మన స్కూళ్ళల్లోనే ఇంగ్లీష్ మీడియం తీసుకుని రావడం అభివృద్ధి అంటారు అధ్యక్ష. గ్రామ స్వరాజ్యానికి అర్థం చెబుతూ అధ్యక్ష, ఆ గ్రామంలోనే వార్డు గ్రామ సెక్రటేరియట్ని తీసుకొచ్చాం. ఆ గ్రామంలోనే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాం. యాభై ఇళ్లకు ఒక మనిషిని ఇచ్చి అదే కుటుంబాల నుంచి ఒక మనిషి యాభై ఇళ్లకు తోడుగా నిలబడే కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం. లంచం లేదు, వివక్ష లేదు. నేరుగా ప్రతి పథకం కూడా తలుపు తట్టి వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళ వాళ్ళ దగ్గరికే పథకాలంటే ఏమిటో అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళకు అందుతా ఉన్నాయి అధ్యక్ష.
ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా ఆ అభివృద్ధి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ముందు పాలన, జగన్మోహన్ రెడ్డి తరువాత పరిపాలన.
Be it economic growth or ease of doing business, the state today ranks among the best in India.
మన పిల్లలకు మంచి ఉద్యోగాలు రావడానికి వారిలోని స్కిల్ను డెవలప్ చేసేందుకు అక్షరాల ముప్పై కోట్ల రూపాయలతో స్కిల్ ట్రైనింగ్ సెంటర్ను కూడా చేయబోతా ఉన్నాము.
కడపలో కొప్పర్తి.
శ్రీకాకుళంలో మొదలు పెడితే ఉద్దానం కిడ్నీ సమస్యకు సంబంధించి ఏడు వందల కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించాం, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించాం. శ్రీకాకుళంకి సంబంధించి ఆ ప్రాంతం తాలూకు రూపురేఖలు మార్చేటువంటి శ్రీకాకుళం పోర్టు, మూలపేట పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించాం.
విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించాం. కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్, పార్వతీపురంలో మెడికల్ కాలేజ్, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి Bhogapuram international airport. I T company గురించి అడిగారు, ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి? ర్యాన్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ కంపెనీ, ప్రపంచంలోనే అతిపెద్ద కన్సల్టెంట్ కంపెనీ ర్యాన్స్టాడ్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి?
It's a proud moment to announce that the state has received three hundred forty investment proposals with an investment of about thirteen lakh crores.
కొత్తగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్, గతంలో ఆంధ్ర రాష్ట్రం ఇటువంటి పేర్లు వినని పారిశ్రామికవేత్తలు, శ్రీ సిమెంట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ, సెంచరీ ప్లైవుడ్స్ ఇట్లాంటి వాళ్ళందరూ ఈరోజు రాష్ట్రంలోకి వస్తూ ఉన్నారు. All this is happening now.
For setting up the world's largest integrated renewable energy storage project in Kurnool district, five thousand two hundred thirty megawatt of long duration energy storage project, delivering cost-effective, firm, flexible and round-the-clock clean energy project. నేనైతే వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది. రెండు టనళ్ళలో నేను ప్రయాణం చేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు రెండు టనళ్ళు పూర్తి అయిపోయినట్టుగా జాతికి కూడా అంకిత అంకితం కూడా చేశాం. రెండు టనళ్ళు పూర్తయిపోయినాయి. Nallamala reservoir, Nallamala Sagar project reservoir కూడా అయిపోయింది. ఒక లక్ష ఎకరాలకు నీళ్లు అందించగలిగిన మెయిన్ కెనాల్స్ కూడా అయిపోయింది. ఈరోజు మీకు సపోర్ట్ చేసే ఈ ప్రభుత్వం ఈరోజు మీ మీద పెట్టే ఇంకా పై స్థానం లేకపోవాలి, ఇంకా మెరుగైన పరిస్థితులేకి మీరు ఉండాలి. అప్పుడే మన రాష్ట్రం జెండా మన దేశంలో కాదు ప్రపంచంలోనే ఎగురుతుంది.
There's always good news in this wonderful country. Today's good news is about a group of underprivileged students, some of them the children of day laborers belonging to various government schools in Andhra Pradesh, who have got a remarkable opportunity this month to address the United Nations Sustainable Development.
Hi, my name is Dalala Joshna. This is my first trip to U S. We are in U N United Nations headquarters. We are participating in the S D G Summit.
This is the first time to sit in United Nations General Assembly Hall.
I'm always thankful to our C M sir for giving us the opportunity.
My father's name is C. Dastagiri. He is a lorry driver.
My father name is G. Gopi and he is a farmer.
Jagan మామయ్య, మీరు రాజన్నకి పుత్రుడు, రైతన్నకి మిత్రుడు, అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ముడు, మాలాంటి పిల్లలకు విద్యాదేవుడు. Nothing to say more than this, sir. Thanks for giving this golden opportunity. A small request, sir. I want to touch your feet, sir.